తక్కువ CIBIL score కారణంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఉద్యోగిని సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పదవి నుంచి తొలగించిన నిర్ణయాన్ని చెన్నై హైకోర్టు సమర్థించింది. కార్తికేయన్ అనే వ్యక్తి 2020లో SBI జారీ చేసిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం సిబిఓ పదవికి ఎంపికైనప్పటికీ అతని సిబిల్ రిపోర్ట్లో లోన్ డిఫాల్టులు, క్రెడిట్ కార్డ్ చెల్లింపులలో జాప్యం వంటి ఆర్థిక క్రమశిక్షణ లోపాలు కనిపించాయి. దీంతో SBI అతని నియామకాన్ని రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కార్తికేయన్ చెన్నై హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ ఎన్ మాల నేతృత్వంలోని సింగిల్ బెంచ్ ఈ కేసును విచారించి బ్యాంక్ ఉద్యోగులు ప్రజాధనాన్ని నిర్వహించే వారిగా ఉండాలని, వారికి ఆర్థిక క్రమశిక్షణ చాలా కీలకమని పేర్కొంది. ప్రజాధనాన్ని నిర్వహించే ఉద్యోగి ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే అతనిపై నమ్మకం కలగడం కష్టం. తక్కువ CIBIL score ఆర్థిక బాధ్యతారాహిత్యాన్ని సూచిస్తుందని కోర్టు వ్యాఖ్యానించింది. SBI రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లోని క్లాజ్ 1E ప్రకారం లోన్ చెల్లింపులలో డిఫాల్ట్, సిబిల్ రిపోర్టులో ప్రతికూల నివేదిక ఉన్న అభ్యర్థులు నియామకానికి అనర్హులని స్పష్టంగా పేర్కొనబడింది. కార్తికేయన్ ఈ నిబంధనను సవాల్ చేయకుండా రిక్రూట్మెంట్ ప్రక్రియలో పాల్గొన్నందున అతని వాదనలను కోర్టు తిరస్కరించింది. కార్తికేయన్ తన సిబిల్ రిపోర్టులో 2016, 2021 మధ్య 50కి పైగా క్రెడిట్ ఎంక్వైరీలు, బహుళ లోన్ డిఫాల్టులు ఉన్నట్లు తేలింది. అతను తన సోదరుడి ప్రమాదం కారణంగా ఈ డిఫాల్టులు జరిగాయని వాదించినప్పటికీ కోర్టు ఈ వివరణను ఆమోదించలేదు. ఇతర అభ్యర్థులతో పోలిస్తే తనకు వివక్ష చూపారన్న వాదనను కూడా కోర్టు తోసిపుచ్చింది. ఎందుకంటే SBI ఒకే విధమైన విధానాన్ని అనుసరించిందని స్పష్టం చేసింది. ఈ తీర్పు బ్యాంకింగ్ రంగంలో ఆర్థిక క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను బలంగా నొక్కి చెబుతోంది.